తన భక్తులకు ఏదన్నా జరగని అది మేలుకు వచ్చేటట్టు చేస్తాడంట. వద్దులే, చప్పట్లు వద్దులే, మీరు మళ్ళీ ఇబ్బంది పడకుండా. దేవునికి స్తోత్రం. ఏదన్నా జరగని వద్దంటే కొడతారు వీళ్ళు చప్పట్లు కొట్ట. ఏదన్నా జరగని అది వాళ్ళకే ప్లస్ అయిద్దంట తన భక్తులకి, అంతే. అది రోమాపత్రిక ఎనిమిది ఇరవై ఎనిమిది ఇచ్చిన సాక్ష్యం. దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకే సమస్తము సమకూడి జరుగుచున్నది. ఇదైతే మళ్ళీ మళ్ళీ మర్చిపోకుండా నేను గుర్తుపెట్టుకోవడానికి ఒక పాటలాగా చేసుకుంటానికి దేవుడు కృపనిచ్చాడు నాకు. మళ్ళీ ఈ మాట మర్చిపోతానని ఓ పాటే చేసుకున్నా దీని మీద యేసయ్య కృపతో.
దేవుని ప్రేమించు వారికి, తన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి, దేవుని ప్రేమించు వారికి, తన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కోసమే సమస్తము సమకూడి జరుగుచున్నవి. మేలు కోసమే సమస్తము సమకూడి జరుగుచున్నది. దేవుని ప్రేమించు వారికి, తన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి.
అదండి సంగతే. ఏదన్నా జరగని మంచికే. ఇప్పుడు కొన్నిసార్లు బాధపడతాం, ఇది ఇట్ట ఎందుకు జరిగింది, ఇట్ట ఎందుకు జరిగిందని. కొద్ది రోజులు గడిచిన తర్వాత చూస్తే వామ్మో అలా జరగకపోతే ఇది దక్కేది కాదుగా, దేవా నీకు స్తోత్రం నాయన అనుకుంటావు, నువ్వే అనుకుంటావు. అర్థమైందా? ఒక సమస్యలాగా వచ్చినా సరే అది నీకు మళ్ళీ ప్లస్ అవుతుంది. వెనక్కి తిరిగి చూసుకుంటే ప్లస్ లాగా వచ్చింది ప్లస్ ఏ, సమస్యలు మైనస్ లాగా వచ్చింది కూడా ప్లస్ ఏ. అదంతే విచిత్ర జీవులు మనం. ఏదన్నా రాని నా మంచిగా సార్ అంటమే, ఏదన్నా జరగని. నిజంగా ఆత్మ సంబంధి అయిన వాడు అన్నిటిలోనూ దేవుని కదలికలను చూస్తాడు. అలా జరగాల్సింది ఇలా జరిగిందంటే అలా జరగటం కంటే ఎలా జరగటం వల్ల ఇంకెక్కువ ప్రతిఫలం ఉందేమో. ఏమో మహానుభావుడు మరి ఎందుకు ఇట్లా చేశాడో, దీని వెనక ఏం కారణం ఉందో, సామాన్యుడు కాదు కదా. స్తోత్రం. అనుకోని అడుగులు సాగించటమే దేవుని ప్రేమించేవాడు.